సోము వయసు ఇరవై, పెద్ద తుంబళం, మాధోని, కర్నూలు జిల్లా. నేను బాప్తిసం తీసుకున్నాను. నా ప్రశ్న, బైబిల్ ప్రకారంగా ఎంతకు ఎవరిని క్షమించాలి? బాప్తిసం తీసుకున్న తరువాత కూడా తప్పులు చేస్తున్న వాళ్ళని క్షమించాలా? ఏమండి, బాప్తిసం తీసుకోలేని వాళ్ళని క్షమించాలా? ఇంతకీ ఏ విషయంలో వారిని క్షమించాలి, లేదా అన్ని విషయాల్లోనూ క్షమించాలా? ఇంతకీ క్షమించడం అంటే ఏమిటి? దయచేసి వివరించండి. మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. ఏనానా, క్షమ అనేది దేవుడి దగ్గర పుట్టింది నాన్న మొదట. ఎందుకంటే మనము విరోధులుగా, దేవునికి పనికిరాని వారుగా, అవిధేయులుగా జీవిస్తున్నప్పటికీ ఒక తండ్రి ఒక గొప్ప మనస్సుతో తన పిల్లలను హక్కును చేర్చుకోవటానికి మనం క్షమించలేదా? ఎవరిని క్షమించాడు మనల్ని? మనకు అసలు తెలుసా ఆయన? ఆయన ఎవరో తెలుసుకోలేని దశలో కూడా ఆయన మనల్ని క్షమించాడు, మనల్ని ప్రేమించాడు, మనల్ని కావాలని కోరుకున్నాడు. అంటే క్షమించే గుణం దేవునిలో ఉంది, క్షమ అన్నది. కనుక ఆయన గర్భవాసం నుంచి వచ్చిన వాళ్ళమైనప్పుడు మనం మనం క్షమించొద్దా? ఎవరిని క్షమిస్తారు? నీ సహోదరుణ్ణి నువ్వు క్షమిస్తావా? ముందు సహోదరుని క్షమించండి. అయితే నీ సహోదరునే నువ్వు క్షమిస్తే దానివల్ల నీకు వచ్చే ప్రయోజనం ఏముంది? నీ సహోదరులకే నువ్వు చేస్తే ఏదైనా నీకు వచ్చే ప్రయోజనం ఏముంది? అన్ని జనులు అలా చేస్తారు కదా. కనుక మనం క్షమ అనేది వీళ్ళకి వాళ్ళకి అని కాదు నాన్న, అందరికీ అప్లై అవుతుంది. ఆయన అందరినీ క్షమించేవాడు. ఇప్పుడు దేవుని మనస్సు గురించి తెలుసుకుందాం, ఆయన ఎలాంటి వాడో అనేది ఎఫ్సి పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక మాట చూడండి. ఎఫ్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనం చూడండి.
ఒకని ఎడల ఒకడు
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు, చూడండి, క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించాడు.
దయకలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము
క్రీస్తులో ఎవరిని క్షమించాడు చెప్పండి? హిందువులు క్షమించాడా? క్రైస్తవులు క్షమించాడా? అరబ్బులను క్షమించాడా? అమెరికలను క్షమించాడా? భారతీయులను క్షమించాడా? అంటే వీళ్ళు వాళ్ళని లేదండి. ఇక్కడ జాతి, మత, కుల భేదాలు ఏమీ లేవు. భూమి మీదన సకల మనుష్యులను ఆయన ఏం చేశాడు?
క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారంగా మీరును ఒకరినొకరు క్షమించండి. తప్పు చేస్తారు మనుష్యుడంటేనే, and to err is human అన్నారు ఒక ఇంగ్లీష్లో సామెత. అంటే మానవ మానవుడు తప్పు చేయటం అనేది సహజం, తప్పిదంలో పడటం అనేది సహజం. మాన అది to err is to err is human అన్నారు. అంటే మనిషి అన్నవాడు తప్పు చేస్తాడు అని అర్థం. కనుక ప్రతి మనిషి తప్పు కారకుడు అయినప్పుడు దేవుడు మనుషులందరినీ క్షమిస్తున్నప్పుడు తండ్రిగా మనం వీళ్ళని క్షమించాలి, వీళ్ళని క్షమించకూడదు అని కాదు. అక్కడెక్కడ క్షమానికంటూ హద్దులు పెట్టలేదు. క్షమకి క్షమించడానికి హద్దులు పెట్టలేదు. నువ్వు ఏ స్థాయి వరకు క్షమించగలవు? మరి శిష్యుల్లో ఒకడు అడిగాడు, ప్రభువా నా సహోదరుని నేను ఎన్ని మార్లు మటుకు క్షమించాలి అన్నాడు. ఎన్నిసార్లు క్షమించమంటావు?
డెబ్బై మార్లు మట్టుగా, ఏడు మార్లు మట్టుగా? అంటే క్షమించవలసింది ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగినప్పుడు యేసుప్రభు వారు ఆయనకి ఏం సమాధానం ఇచ్చారో తెలుసా? యేసుప్రభు వారు కొన్ని సందర్భాల్లో ఆ క్షమను గురించి మాట్లాడుతూ, నువ్వు ఎంతవరకు క్షమించగలవు, ఎంత స్థాయి వరకు నువ్వు క్షమాపణ ఇవ్వగలవు, ఎన్ని మార్లు మట్టుకు నువ్వు క్షమించగలవు అని అడిగినప్పుడు ఆయన ఏం జవాబు ఇస్తున్నాడు చూడండి. మత్తయి రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో అధ్యాయం, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండులో ఏమని జవాబిస్తున్నారు చూడండి.
అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మారులు మట్టుకే కాదు,
అందుకు యేసు అతనితో ఇట్లా అంటున్నారు, ఏడు మార్లు కాదు నాన్న నువ్వు క్షమించవలసింది,
డెబ్బది ఏళ్ల మారుల మట్టుకుని
డెబ్బది ఏళ్ల మార్ల మట్టుకు.
అని నీతో చెప్పుచున్నాను.
డెబ్బై ఏళ్ళ వరకు నువ్వు బతుకున్నంతకాలం క్షమించగలవా? అవునండి. కనుక క్షమాకి క్షమాపణకి హద్దులు లేవు. ఎవరినైనా క్షమించండి. ఒకరినొకరు క్షమించుకుంటారా? అందరినీ క్షమిస్తారా? ఇంకా మంచి మాట యేసుప్రభు ఏమన్నాడు తెలుసా అండి? చూద్దాం ఒకసారి ఒక మంచి మాట యేసుప్రభు చెప్తుంది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి, ఎంత మంచి మాట అంటున్నారు ఆయన. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం,
మీరు ఒకని మీద విరోధం ఏమైనను ఏమైనను కలిగి ఉన్నెడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లా
మీరు ఒకని మీద విరోధము ఏమైనా ఒకవేళ ఉంది అని మీరు నిలవబడి ప్రార్థన చేసినప్పుడు ఒకవేళ మీకు గుర్తొస్తే వారిని క్షమించుడి.
వారిని క్షమించుడి. అప్పుడు పరలోకమందున మీ తండ్రియు మీ తండ్రియు మీ పాపములు క్షమించును.
అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి కూడా మీ పాపములు క్షమించను. ఏమండి ఇక్కడ ఎంత మంచి ఒక లాజిక్ చెప్పాడండి. లాజిక్ అంటారు దాన్ని. ఏంటి లాజిక్? అది కీ, తాళం. అది అర్థం కావాలి బైబిల్. ఏదో బయట చదువుకుంటూ పోతే అర్థం కాదండి. ఇప్పుడు మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఏమండి అంటే దేవుడు తన మనస్సును బైబిల్లో రాయించాడు. ఆ రాయించిన మాటల్లో అర్థాన్ని మనం పట్టుకోవాలి. ఏంటి అర్థం? మరలా చదవండి ఆ మాట. ఏమండి మార్కు సువార్త పదకొండు ఇరవై ఐదు ఏమంటున్నాడు అక్కడ?
ఇరవై మీకు ఒకని మీద విరోధం ఏమైనను
మీకు ఒకని మీద ఏ విరోధం, ఏదో ఒక విరోధం అండి, అతనంటే పడదండి, మాట అన్నందుకు, తిట్టినందుకు, కొట్టినందుకు, లేదా అన్యాయం చేసినందుకు ఏదో అతని వల్ల మీకు నష్టం కలిగింది. ఆ
విరోధం ఏమైనను కలిగి ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లా
విరోధం మీ ఇద్దరి మధ్య వచ్చింది. మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా వానిని క్షమించుడి.
వాని క్షమించుడి. అప్పుడు
ఎందుకు క్షమించమంటున్నాడు? <laughs> అలా మీరు చేయటం వలన, అంటే మీరు నిలవబడి ప్రార్థన చేసినప్పుడల్లా మీకు అన్యాయం చేసిన వాళ్ళని, కీడు చేసిన వాళ్ళని మీరు క్షమించుకుంటూ వెళితే, రీజన్ చెప్తున్నాడు చూడండి ఇక్కడ ఒక గొప్ప ఆ అవకాశాన్ని మీకు ఇస్తున్నాడు. ఏంటది?
అప్పుడు పరలోకమందున మీ తండ్రియు మీ పాపములు క్షమించును.
అప్పుడు పరలోకముందన మీ తండ్రి మీ పాపములను క్షమించును. అంటే మనమా దోషులం, మనం పాపులం. మన పాపాలు క్షమించబడాలి అంటే దేవుడు సులువు చెప్పాడు ఏంటంటే, నీ సహోదరుల్ని, నీ పట్ల తప్పు చేసిన వాళ్ళు నువ్వు క్షమించేయి. నువ్వు క్షమించటం వలన నేను నీ పాపాలన్నిటినీ క్షమ క్షమ అనుగ్రహిస్తుంటాను. అంటే అలాగని పాపాలు చేయమని కాదు అక్కడ ఉద్దేశం. నువ్వు చేసిన పాపాలు నీకు క్షమించబడాలి అంటే నువ్వు నిలబడినప్పుడల్లా నువ్వు ఏం చేయమంటున్నాడు? ప్రార్థన చేయనప్పుడల్లా వాడిని క్షమించండి అంటున్నాడు. ప్రార్థన ఎప్పుడు చేస్తారు చెప్పండి? ఇంతకీ ఇది విశ్వాసం అనుకుంటున్నారు, అవిశ్వాసం అనుకుంటున్నారు? విశ్వాసి. ప్రార్థన ఎవరు చేస్తారండి? నమ్మకం ఉన్నోడు చేస్తాడా, నమ్మకం లేనోడు చేస్తాడు దేవుడి మీద? మరి వీడు నిలబడి ప్రార్థన చేస్తున్నాడంటే వీడు బాప్తిజం తీసుకున్నవాడు, క్రైస్తవుడు, ఏమండి క్రీస్తు నమ్మినవాడు. అంటే క్రీస్తు నమ్మిన తర్వాత కూడా ఇన్ని పాపాలు ఉంటాయా మన మీద? అంటే యేసు రక్తం మీకు అప్లై అవ్వాలి అంటే ఇది క్లాజ్. మరలా ఏమనుకుంటున్నారు? నేను బాప్తిజం పొందేశానండి, ప్రభు రక్తం నన్ను కడిగేస్తుందండి అని అనుకోకూడదు. ఇక్కడ మధ్యలో ఇంటర్మీడియరీగా వచ్చేది ఏంటో తెలుసా? యేసు రక్తం ఉంది నిన్ను శుద్ధినిగా చేయడానికి, నువ్వేమో పాపివి. మరి నువ్వు క్లీన్ అవ్వాలి అంటే యేసు రక్తం రెడీగా ఉంది నిన్ను క్లీన్ చేయడానికి. మరి ఆ క్లెన్సింగ్ అనేది, ఆ క్లీనింగ్ అనేది నీకు రావాలి అంటే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నువ్వు సహోదరుడుగా ప్రభు నమ్ముకొని విశ్వాసిగా అయిన తరువాత కూడా నిలవబడి తండ్రికి ప్రార్థన చేసినప్పుడల్లా నీకు అన్యాయం చేసిన వాళ్ళు, నీకు ఇబ్బంది పరిచిన వాళ్ళు, వాళ్ళందరినీ నువ్వు క్షమిస్తుంటే వెంటనే రక్తం అప్లై అయిపోద్దట. అది అంటే చాలామంది యేసుప్రభు మమ్మల్ని క్షమిస్తాడు, యేసుప్రభు మమ్మల్ని క్షమిస్తాడు అనుకున్నారు. కానీ ఆయన క్షమించాలి అంటే క్లాస్ ఏంటో తెలుసా? నువ్వు నీ పొరుగు వారిని క్షమించు. నువ్వు క్షమించకుండా దేవుడు నిన్ను క్షమించాలి అనుకుంటే అసంభవం. అంటే నువ్వు క్షమించకపోతే దేవుడు మీ పాపాలు క్షమించడనే కదా అక్కడ ఇండైరెక్ట్గా అర్థం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం చూడండి, ముప్పై ఐదో వచ్చిన మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదు.
మీలో ప్రతి వాడును తన సహోదరుని
మీలో ప్రతి వాడు తన సహోదరుడు, అంటే వీడు సహోదరుడే, పక్కవాడు సహోదరుడు, వీళ్ళిద్దరు క్రీస్తునందు సహోదరులు, విశ్వాసులు అని అర్థం, బాప్తిసం తీసుకున్న వాళ్ళు అని అర్థం.
తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల
తన సహోదరుని హృదయపూర్వకముగా, నీ మనస్ఫూర్తిగా, ఏదో దేవుడు చూస్తున్నాడు కాబట్టి సారీ బ్రదర్ అని అనడం కాదు, నువ్వు హృదయపూర్వకంగా నువ్వు క్షమించకపోతే నా పరలోకపు తండ్రి ఎస్ ఆ ప్రకారమే చేయను.
నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
అంటే నువ్వు హృదయపూర్వకంగా క్షమించకపోతే ఆయన కూడా హృదయపూర్వకంగా నిన్ను క్షమించడని, నీ పాపాలు నీ మీదే ఉంటాయి అని. క్రైస్తవుడైపోయాను నాకు ఏ పాపాలు ఉండవు అనుకున్నారు చాలా మంది దొంగలు. క్రైస్తవుడు అయిన తర్వాత కూడా నువ్వు బడాచోరువే, క్రైస్తవుడిగా నువ్వు నమ్మిన తరువాత కూడా నువ్వు పాపివే. బైబిల్ అర్థం కాదండి, చాలా మందికి తెలీదు. ఏదో మేము పవిత్రుడిని ముక్కు మూసుకొని ఉంటున్నాం. ఆ క్రియలు, శరీర సంబంధమైన క్రియలు నీవు కనబడకపోవచ్చు, నీ మనస్సు చెడిపోయింది, నీ తలంపులు చెడిపోయి, నీ చూపులు చెడిపోయి, నీ ఆలోచనలు ఇవన్నీ వక్రీకరించబడ్డాయి ఎప్పుడో. అవి కూడా నేరాలే, అవి కూడా పాపాలే, అవి లోకానికి కనబడు. కనుక నువ్వు మంచుడువా? ఏమండి, వ్యభిచారం చేసినవాడు పాపే అని నువ్వు అనుకుంటున్నావు, కానీ వ్యభిచారం గూర్చి తలంపు తలంచిన వాడు కూడా వ్యభిచారినే బైబిల్ చెప్పింది. కనుక ఎవరు వ్యభిచారి? లోకానికి చేస్తే వ్యభిచారి, దేవుడికి చూస్తే వ్యభిచారి. అంటే ఇలాగ మనస్సులో ఎంతమంది నేరస్తులున్నారు. మరి నువ్వు నేరస్తులు అయినప్పుడు ఎదుటోడు గూర్చి ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? ఎదుటివాడిని పాపి అని నువ్వు ఎందుకు నిర్ధారిస్తున్నావు?
నువ్వే మంచోడు కానప్పుడు వాడి పాప నువ్వెవడు అనడానికి, వాడు చెడ్డవాడని కామెంట్ చేయడానికి నువ్వెవడు? Who are you? అందుకే యేసుప్రభు చెప్పాడు, రే ముందు నీ కంటిలో ఉన్న పెద్ద దూలాన్ని తీసేసి తర్వాత నీ పొరుగువాడు, నీ ఎదుటివాడు, వాడి కంటిలో చిన్న నలుసు ఉంది, అది ఉఫ్ఫను ఊతే పోద్ది, నీది కంటిలో దూలం, పెద్ద క్రేన్ రావాలి బయటికి పీకడానికి. అంటే నువ్వు పెద్ద పాపివి, వాడు చాలా చిన్ని పాపి, అల్పమైన పాపివాడు. అంటే అన్నవాడే పెద్ద పాపి, మర్చిపోకండి. కనుక మీరు కూడా ఒకటే నేర్చుకోండి, బైబిల్ మీకు నేర్పించే మంచి ఏంటో తెలుసా? ఎవరిని గూర్చి పాపులుగా మాట్లాడకండి. That is none of your business. వాక్యం చెప్పండి, క్షమించండి, ఇది మీరు చేయవలసింది. వాడేదో తప్పు చేశాడు, వాడేదో పాపి, వీడేదో నీకేం తెలుసు వాడు పాపం చేశాడో లేదో నీకేం తెలుసు? ఏమండి? ఎందుకంటే ప్రజలకు తెలియదు, దేవుడే పసిగట్టగలడు వీడిని. ఇలాంటి వాళ్ళని దేవుడే పసిగడతాడు సుమా. వ్యభిచారం అంతా పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి రాళ్ళు ఎత్తేశారు. ఏమండి మహానుభావులు అందరూ కూడా. యేసుప్రభు అన్నాడు, అరే మీరు తప్పు చెయ్యకపోతే పాపం మీలో ఎవడిలో లేదో రాయేయండిరా అన్నాడు. మరి ఏం చేశారు మహానుభావులు? ఏమండి యోగి పొంగవులు అందరూ ఏం చేశారు అప్పుడు? రాళ్ళు ఎందుకు పడి వెళ్ళిపోయారు చెప్పండి? నిజంగా అందరూ మంచోళ్ళు అయితే పెద్దవాళ్ళ మొదలుకొని చిన్నవాళ్ళ వరకు ఎందుకు రాళ్ళు పడేసి వెళ్ళిపోయారు అంటే, రాళ్ళు పడేయడం బట్టి చుట్టూ వాళ్ళకి అర్థమైంది, అమ్మమ్మమ్మ వీళ్ళు కూడా దొంగలు అనమాట. అమ్మ యేసుప్రభు ఈ మాట అనడంతో వీళ్ళు కూడా దొంగలు. మరి అనకపోతే మేము సమాజంలో గొప్పోళ్ళం అండి, ఈవిడిలా వ్యభిచారం చేసేటంత నీచులం కాదు అని అనుకునే మూర్ఖ సన్నాసులు చాలా మంది ఎప్పటికీ ఉన్నారు క్రైస్తవంలో. ఈ దొంగల విషయమే చాలా జాగ్రత్తగా ఉండండి. అయినా వాడి పాపాల కోసం నీకు ఎందుకు? ఆ వాడు పాప అయితే వాడి పాపాన్ని తగిన శిక్ష దేవుడు వేస్తాడు, వాడు మారితే దేవుడు క్షమిస్తాడు, అవునా? అది దేవుడు చూసుకుంటాడు. నువ్వెందుకు ఎదుటివాడి గురించి పదే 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 కంగారు పడిపోతున్నావు? ఎదుటివాడి మీద రాయేసే ప్రతివాడు వీడే నేరస్తుడు అని బైబిల్ కన్ఫర్మ్ చేసేసింది. కనుక ఎవడు ఎదుటివాడి గురించి తప్పుడు పోస్ట్ పెట్టినా, ఎవడితో ఎదుటివాడి గురించి తప్పుడు మాట పలికినా, ఎదుటివాడిని గురించి ఏ తప్పుడు పాపాన్ని గురించి కామెంట్ చేసినా వాడు పెద్ద దొంగ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో పౌలు, ఎన్ని బైబిల్ అండి, ఈ బైబిల్లో ఉన్న మహాజ్ఞాన సంగతులు అర్థం కాక ప్రతి వాడిని నేరస్తుడిగా ఎత్తి చూపించి తానేదో భక్తుడిగా ఈరోజు లోకంలో చాలా మంది దొంగలు కనుపరుచుకుంటున్నారు తమను తాము. బివేర్, ఇలాంటి వాళ్ళ గురించి జాగ్రత్త, బైబిల్ హెచ్చరిక చేస్తుంది. ఏమంటున్నాడంటే మొదటి కొరింథీ పత్రిక నాలుగు ఐదులో,
కాబట్టి సమయము రాకమునుపు, అనగా ప్రభువు వచ్చే వరకు దేన్ని గూర్చి తీర్పు తీర్చకుడి.
సమయము రాకమునుపు అనగా ప్రభు వచ్చే వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకని. మీరెవరు తీర్పు తీర్చడానికి? వీడు చెడ్డోడు, వీడు మంచోడు, వీడు మహా ఉత్తముడు, మీరెవరు సర్టిఫికేట్ ఇవ్వడానికి?
ఆయన ఆయన అంధ అంధకారమందలి రహస్యములను
ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెస్తాడు.
వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను
హృదయములోని అది ఎక్కడ ఎక్కడ నేరస్తులు మీరందరూ హృదయములోని ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వల్ల కలుగుతుంది.
ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతి వానికిని దేవుని వల్ల కలుగును.
అంతవరకు వెయిట్ బేటా, కంగారెందుకు? కనుక ఎదుటివాడి పాపాల గురించి మాట్లాడే అవకాశం మీకు లేదు, దేవుడు ఇవ్వలేదు. అది రెడ్ జోన్, మీరు వెళ్ళకండి అక్కడికి. మరి ఏం చేయాలి? గ్రీన్ జోన్ ఏంటది? క్షమించండి. వాడి పాపం తెలుసు, యేసుప్రభువుకు తెలుసు వాడు పాపం చేసింది అని తెలుసు, కానీ క్షమించాడు. ఏమండి, మంచి మనసుతో అమ్మా అని చేరదీశాడు. కనుక మీరు నిలవబడినప్పుడల్లా మీకు అన్యాయం చేసిన వాళ్ళని గురించి ఎవరిని గురించి అయినా సరే మీరు ప్రార్థన చేసినప్పుడల్లా క్షమించండి. అలా క్షమిస్తేనే మీ పాపాలు క్షమించబడతాయి అన్న లింకు తెగిపోయింది. అర్థం కావట్లేదు వాళ్ళకి. మీరు క్షమిస్తున్నారు ఎప్పుడైనా? మీ ప్రార్థనలు ఎప్పుడైనా మీరు క్షమిస్తున్నారా? అలా మీరు క్షమించకపోతే మీ పాపాలు, బాప్తీసం పొందినా మీ పాపాలు కుప్పలు తెప్పలుగా మీ మీద ఉంటాయి. ఇది రహస్యం, మీరు తెలుసుకోవాలి. కనుక మీరు ఏం చేయాలి? మంచి మనస్సుతో వారిని క్షమించండి, హృదయపూర్వకంగా అంటున్నాడు. అందుకే హృదయపూర్వకంగా క్షమించండి. మీరు నిలబడి ప్రార్థన చేసినప్పుడు అల్లా క్షమించండి. అలా చేయగలిగితే మీరు కూడా దేవుని దృష్టిలో ఎంత గొప్ప వండర్ఫుల్ అవకాశం ఇచ్చారండి. నీ పాపాలు క్లీన్ చేసి పవిత్రుడిగా చేసేస్తానంటున్నాడండి. ఏమండి, నువ్వు పది రూపాయలు క్షమించరా, నీకు లక్ష రూపాయలు క్షమించరా అన్నాడు దేవుడు. అంటే ఓ ఓ ఉపమానంలో కూడా అదే చెప్పాడు. చిన్న దాంట్లో నువ్వు వాడిని క్షమించకపోతే నేను పెద్దది క్షమించాను కదా నిన్ను. కనుక ప్రియులారా, భావాన్ని మీరు ఆలోచించండి. ఎదుటివాడిని గూర్చో లేదంటే తప్పు పట్టడం గూర్చో అలా మీరు మాట్లాడకండి. మీరు చేయవలసిందల్లా ఎదుటివారిని గూర్చి మంచిది చెప్పండి, వాక్యం చెప్పండి. మంచి అంటే ఏంటి? వాక్యమే ఉందండి. కనుక మీరు నోరు విప్పితే మంచిని గురించి మాట్లాడండి, బైబిల్ గురించి మాట్లాడండి. ఎదుటివాని గురించి తప్పే మీకు తెలిసిందనుకోండి, దాని గురించి మీరు చర్చించకండి. ఒకడు మీకే వాడు అన్యాయం చేశాడు అనుకోండి, చేతనైతే వ్యక్తిగతంగా వాడి దగ్గరికి వెళ్ళి వాడిని హెచ్చరించండి. బ్రదర్ నీకు ఇది తగదు, సిస్టర్ నీకు ఇది తగదు చెప్పండి, తప్పేముంది? వ్యక్తిగతంగా వెళ్ళి వాళ్ళని హెచ్చరించండి. లేదా మీ పట్ల అన్యాయం జరిగిందా, మీరు క్షమించండి. అలా క్షమించడంలో ఉన్న గొప్ప అవకాశం ఏంటంటే మీ పాపాలు క్షమించబడతాయి అని దేవుడు చెప్తున్నాడు. కనుక ఈ మంచి ఆపర్చునిటీని మీరు ఉపయోగించుకొని మీ పాపాలను కడుక్కోండి. ఎందుకంటే మనం ఎప్పుడూ పాపులమే, తలంపులలో పాపములమే. అవకాశం లేక పాపం శరీరంతో చేయటం లేదేమో కానీ మన మనస్సు ఎప్పుడో చెడిపోయింది, మన తలంపులు ఎప్పుడో చెడిపోయి, చెడ్డ ఆలోచనలు ఎప్పుడో మన మనసులో ఉంటున్నాయి. కనుక అలాంటి వాటికి మీరు గురి కాకండి. ఓకే అండి, very good, thank you very much. మరి ఇంకా మరికొన్ని ప్రశ్నలు మిగిలిపోయి నెక్స్ట్ సాటర్డే మనకు అలాగే ఎపిసోడ్ ఉంది కాబట్టి మిగిలిన ప్రశ్నలన్నీ కూడా సాటర్డేకి వాయిదా వేసుకుందాం. ప్రశ్నలన్నింటినీ కూడా ఆ రోజు మనం తెలుసుకుందాం. అంతవరకు దేవుని జ్ఞానాన్ని తప్పనిసరిగా ధ్యానిస్తూ ఉండండి. దేవుని యందు భయభక్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడవకండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ కృప ఎంతో ఉన్నతమైనది. దేవా, మమ్మల్ని క్షమించడానికి గొప్ప మనస్సుతో మీరు నిలవబడ్డారు. కానీ మేము కూడా మీలా క్షమించే మనస్సు కలిగి ఉంటేనే, అది తెలుసుకున్న మేము మా విరోధులందరి పట్ల, మా పట్ల అన్యాయం చేసిన వారందరినీ ఇదిగో నీ సముఖంలో మేము క్షమిస్తున్నాం. వాళ్ళ పట్ల మాకు ఎటువంటి ద్వేషము లేదు. కానీ వాళ్ళందరూ మారాలని కోరుకుంటున్నాం. వాళ్ళందరూ విషయాన్ని గ్రహించాలని కోరుకుంటున్నాం. వాళ్ళు కూడా నీ సంకల్పంలో సత్యాన్ని తెలుసుకొని నిన్ను అనుసరించేవారుగా ఉండాలని ఆశిస్తున్నాం. కనుక వినని పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎందరో దాతలైన వారు మా యోగక్షేమాలను ఆలోచించి ఎన్నో సహాయ కార్యక్రమాలు తమ వంతు కష్టార్జితాన్ని మాకు అందిస్తున్నారు. వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలని మీ చల్లని కాపుదల్లో ఉంచి మీ సంరక్షణలో మమ్ములను మా కుటుంబాలని ఎల్లవేళలా నడిపిస్తూ దేవా, భూమి మీద ఆయుష్తో ఉన్నంతకాలం మీ యొక్క చిత్తాన్ని పరిపూర్ణముగా నెరవేర్చి మిమ్మల్ని సంతోషపరిచే పిల్లల జాబితాలో మేము కూడా ఉండగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించవలసిందిగా వేడుకుంటూ క్రీస్తు యేసు వారి మహోన్నతమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.